మిత్రులారా, ఇటీవలి కాలంలో న్యాయమూర్తుల అక్రమాల గురించి, న్యాయమూర్తులు చట్టానికి కట్టుబడి ఉండకుండా భిన్నాభిప్రాయాలు ప్రకటించడం గురించి, చట్టాన్ని ఉల్లంఘించడం గురించి అనేక ఉదంతాలు బయటపడ్డాయి. మనం ఇక్కడ చాలా వీడియోలు చేశాం. ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత చాలామందికి న్యాయమూర్తులు కూడా ఈ దేశంలో పౌరులే కదా, మిగిలిన పౌరులైతే ఒక నేరం చేస్తే ఎట్లా వారి మీద విచారణ జరుగుతుందో, విచారణ తర్వాత శిక్షలు పడతాయో అట్లా న్యాయమూర్తులకు ఎందుకు జరగడం లేదు? న్యాయమూర్తులు ఈ సమాజంలో పౌరుల కన్నా ఎక్కువ అధికారాలతో, ఎక్కువ అవకాశాలతో ఉన్నారా? వారికి ఎక్కువ హక్కులున్నాయా? ఈ రాజ్యాంగం అటువంటి ప్రత్యేక హోదాను వాళ్ళకేమన్నా కల్పించిందా? ఇటువంటి ప్రశ్నలు కూడా చాలా వస్తూ ఉన్నాయి. ఏమిటి అసలు న్యాయమూర్తుల ప్రతిపత్తి ఏమిటి? భారత రాజ్యాంగం ప్రకారం కానీ లేదా 1968లో వచ్చిన జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ అనే చట్టం ప్రకారం కానీ న్యాయమూర్తుల ప్రతిపత్తి ఏమిటి? ఇది ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఇందులో 2-3 అంశాలు ఉన్నాయి. ఒకటి, అసలు న్యాయమూర్తుల నియామకం ఎలా జరుగుతుంది? న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? వాళ్ళు ఏ పరీక్షలు దాటి వస్తారు? ఏ ప్రశ్నలకు జవాబు చెప్పి ఎట్లా తమను తాము రుజువు చేసుకొని ఆ స్థానానికి వస్తారు? ఇది మొదటి అంశం. రెండో అంశం, న్యాయమూర్తులకు తమ విధి విధానాలలో ఏమైనా పొరపాట్లు చేస్తే, చట్టాన్ని ఉల్లంఘిస్తే, అక్రమాలకు పాల్పడితే, అవినీతికి పాల్పడితే దాని మీద చర్యలు ఎట్లా ఉంటాయి? చర్యలు ఉంటాయా ఉండవా? ఈ న్యాయమూర్తుల వ్యవస్థ ఇట్లా విచ్ఛిన్నమైపోయింది, ధ్వంసమైపోతూ ఉన్నది కనుక న్యాయమూర్తుల నియామకం కోసం ఒక కొత్త పద్ధతి ప్రవేశపెడతాము అని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం పరిస్థితి ఏమిటి? ఇది మూడో అంశం. నాలుగో అంశం, న్యాయమూర్తుల విచారణ మీద ఉన్న అవరోధాలు, ఆటంకాలు ఏమిటి? ఈ నాలుగు విషయాలు ఇవాళ మాట్లాడుకుందాం. మొట్టమొదటిది, అసలు న్యాయమూర్తుల నియామకం ఎట్లా జరుగుతుంది? అసలు రాజ్యాంగ ప్రకారం ఒక న్యాయమూర్తి, హైకోర్టు న్యాయమూర్తిని కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కానీ నియమించే అధికారం రాష్ట్రపతికి మాత్రమే ఉంది. 2.5 దశాబ్దాల కింద, 3 దశాబ్దాల కింద హైకోర్టు న్యాయమూర్తులు కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ న్యాయమూర్తుల నియామకాల కోసం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతికి సలహా ఇవ్వవలసి ఉండింది. ఆ సలహా ఆధారంగా రాష్ట్రపతి నియామకాలు జరుపుతారు. ఇది మాత్రమే అంతవరకు కొనసాగుతూ వస్తున్న పద్ధతి. దీని మీద 1981లో ఫస్ట్ జడ్జెస్ కేసు అంటారు. అసలు న్యాయమూర్తుల నియామకం ఎట్లా జరగాలి అని చర్చ ప్రారంభించిన కేసు అది. SP Gupta versus Union of India అనే కేసులో 1981లో రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తి సలహా మేరకు, సూచన మేరకు నియామకం చేయవలసి ఉంది. కానీ ప్రధాన న్యాయమూర్తి సలహాను రాష్ట్రపతి తిరస్కరించవచ్చు అని మొదటి జడ్జిల కేసు 1981లో చెప్పింది. అంటే అప్పటి వరకు ప్రధాన న్యాయమూర్తి ఇష్టారాజ్యంగా జరుగుతున్న నియామకాలు, ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కీలకమైన న్యాయవాదిగా పనిచేసిన పౌర హక్కుల న్యాయవాది కేజీ కన్నబిరాన్ ఒక మాట రాశారు. ఫస్ట్ జడ్జెస్ కేసు వచ్చే వరకు పుట్టపర్తి సత్యసాయిబాబా కోట అని కొన్ని జడ్జిల పదవులు ఉండేవి. ఆయన వీళ్ళని పెట్టండి అనేవాడు, వాళ్ళని పెట్టేవారు అని రాశారు. అంత అన్యాయంగా కొందరు వ్యక్తులు న్యాయమూర్తులను నియమించే ఒక పద్ధతి కొనసాగుతూ ఉండేది. 1981లో దాన్ని కొంత మార్చి ప్రధాన న్యాయమూర్తి ఏ సూచన అయినా చేయవచ్చు, కానీ రాష్ట్రపతి దాన్ని తిరస్కరించవచ్చు అని వచ్చింది. 1993లో సెకండ్ జడ్జెస్ కేసు అంటారు. Supreme Court Advocates on Record Association versus Union of India అని జరిగింది. తమ మొదటి తీర్పును కొంత మార్చుకుంటూ సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పు ఇస్తూ ప్రధాన న్యాయమూర్తి ఎవరైనా న్యాయమూర్తిని నియమించమని రాష్ట్రపతికి చేసే ప్రతిపాదన, ఆ సూచనకు, ఆ ప్రతిపాదనకు రాష్ట్రపతి కట్టుబడవలసి ఉంటుంది. కాకపోతే ప్రధాన న్యాయమూర్తి తాను ఒక్కడే ఆ సూచన ప్రతిపాదన చేయడం కాకుండా మరొక ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతో కూడిన కమిటీ ఈ పని చేయాలి. తద్వారా కొలీజియం అనే ఒక కొత్త పద్ధతి వచ్చింది. 1991 తర్వాత 93 రెండో జడ్జిల కేసు తర్వాత ముగ్గురితో కూడిన కొలీజియం రాష్ట్రపతికి సూచన ప్రతిపాదన పంపిస్తుంది, రాష్ట్రపతి ఆమోదించాలి అనే పద్ధతి వచ్చింది. ఆ తర్వాత 1998లో మూడో జడ్జెస్ కేసు, ఇక్కడ రాష్ట్రపతి ఒక ప్రతిపాదన చేశారు, రాష్ట్రపతి ఒక సూచన చేశారు. తత్ఫలితంగా కొలీజియంలో అంతవరకు ఉన్న ప్రధాన న్యాయమూర్తి ఇద్దరు సీనియర్ న్యాయమూర్తుల బదులు ప్రధాన న్యాయమూర్తి నలుగురు సీనియర్ న్యాయమూర్తులు ఐదుగురి కొలీజియం ఏర్పడింది. ఈ ఐదుగురు కొలీజియంలో ఏ ఇద్దరు ప్రతిపాదనను నిరాకరించినా తిరస్కరించినా ఆ నియామకం చెల్లదు. ఇక్కడ కొలీజియం ప్రతిపాదనలు చేస్తుంది, రాష్ట్రపతి ఆమోదించాలి. ఇది పద్ధతి కొనసాగింది. దీని మీద దేశవ్యాప్తంగా విపరీతమైన చర్చ జరిగింది. అంతర్జాతీయంగా కూడా న్యాయమూర్తులను న్యాయమూర్తులే నియమించుకోవడం, వాళ్ళకి ఏ పరీక్ష లేకపోవడం, వాళ్ళకి ఏ అర్హతలు యోగ్యతలు విధి నిషేధాలు లేకపోవడం, న్యాయమూర్తులు న్యాయమూర్తులను నియమించే ఒక పద్ధతి సరైనది కాదు అనే చర్చ చాలా జరిగింది. కానీ దానికన్నా మంచి, దానికన్నా మెరుగైన పద్ధతి కనిపెట్టాలి కదా. మెరుగైన పద్ధతి బదులు నరేంద్ర మోడీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి రాగానే 99వ రాజ్యాంగ సవరణ ద్వారా నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిటీ అని ఒక NJAC act అని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం రోగానికి మందు వేయడం కాకుండా రోగాన్ని మరింత పెంచే మందు వేసినట్టుగా తయారైంది. ఈ నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిటీ అనే దాంట్లో వాళ్ళు ప్రధాన న్యాయమూర్తి, కేంద్ర ప్రభుత్వ న్యాయశాఖ మంత్రి, ఇద్దరు సీనియర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఈ నలుగురు కాకుండా ఈ నలుగురు న్యాయశాఖ మంత్రిత్వ శాఖ ఉంది లేదా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారు, న్యాయమూర్తులు ఉన్నారు, ఇంతవరకు పర్వాలేదు.
2 ఎమినెంట్ పర్సన్స్, ఇద్దరు ప్రముఖ వ్యక్తులు అన్నారు. ఈ ప్రముఖ వ్యక్తులను ఎవరు నియమించాలంటే మళ్ళీ అందులో ప్రధానమంత్రికి స్థానం కల్పించారు. అట్లా ఆరుగురితో నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిటీ ఏర్పడింది. కానీ ఈ కమిటీలో ఏ ఇద్దరు వ్యక్తులైనా వీటో చేస్తే నియామకాన్ని ఆపివేయొచ్చు, ప్రతిపాదనను ఆపివేయవచ్చు అన్నారు. అంటే 2 ఎమినెంట్ పర్సన్స్ను ఎవరిని నిర్ణయిస్తారు అనేది, లేదా లా మంత్రి కూడా, న్యాయశాఖ మంత్రి కూడా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తలుచుకుంటే ఎవరు న్యాయమూర్తి అవుతారో ఎవరు న్యాయమూర్తి కారో నిర్ణయించవచ్చు. ఆరుగురిలో ముగ్గురు వాళ్లే ఉంటారు. అందువల్ల ఇది సాధ్యమయ్యే పని కాదు. కనుక national judicial appointment committee act అనేది చెల్లదు, ఇది న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తిని దెబ్బతీస్తుంది అని సుప్రీంకోర్టు 2015లో ఈ చట్టాన్ని కొట్టివేసింది. ఇప్పటికి 10 సంవత్సరాలు గడిచినా మరొక మెరుగైన మార్గము రాలేదు, కొలీజియం పద్ధతి కొనసాగుతుంది. అందువల్ల అసలు న్యాయమూర్తుల నియామకమే లోపభూయిష్టంగా ఉంది అనేది మొట్టమొదటి అంశం. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోదాం. న్యాయమూర్తులు తాము పనిచేసే క్రమంలో తాము చేసే అక్రమాలకు, అవినీతికి, లేదా తాము ఇచ్చే తప్పుడు తీర్పులకు, న్యాయాన్ని పాటించకపోవడానికి, లా లేదు, లాజిక్ లేదు అనే పద్ధతిలో నిర్ణయాలు ప్రకటించడానికి రెండు ప్రధానమైన రక్షణ కవచాలు వాళ్లకున్నాయి. మొదటిది సబ్జుడిస్ అంటారు. న్యాయ వ్యవస్థ పరిధిలో ఒక అంశం ఉంటే, విచారణలో ఒక అంశం ఉంటే దాని మీద బయట మాట్లాడకూడదు. ఇది న్యాయ వ్యవస్థను సమాజం నుంచి దూరం చేయడం. న్యాయ వ్యవస్థలో ఒక సమస్య చర్చకు, విచారణకు వచ్చిందంటే అది సమాజానికి సంబంధించిన ప్రశ్న, సమాజం అంతా చర్చించవలసి ఉంటుంది. పత్రికలు, స్వతంత్ర పత్రికా రంగము, మేధావులు, ప్రజా సమూహాలు తప్పకుండా దాన్ని చర్చించే అవకాశం ఉండాలి. కానీ ఆ అవకాశం లేకుండా సబ్జుడిస్ ఒకసారి కోర్టుకు పోయిందంటే దాని మీద మాట్లాడడానికి వీల్లేదు అనే ఒక ఆటంకం విధించి న్యాయమూర్తుల కోర్టు కార్యకలాపాలను రహస్యంగా గుడుగుడు గుంచంగా మార్చేశారు. పైగా ఈ సబ్జుడిస్ అనేది కొన్ని విషయాలలోనేమో ఎప్పుడూ పట్టించుకోరు, కొన్ని విషయాలలో అక్కడ కోర్టు కేసు పెట్టగానే, ఎఫ్ఐఆర్ దాఖలు కాగానే, వాళ్ళని అరెస్ట్ చేయగానే బయటకు వచ్చి రాజకీయ నాయకులైతే పత్రికా సమావేశాలు పెడతారు, తాము ఏ నేరంలో నిందితులుగా ఉన్నారో ఆ నేరం గురించి మాట్లాడతారు. ట్రయల్ బై మీడియా అనే మాట కూడా వచ్చింది. అంటే పత్రికలలోనే విచారణ అంతా జరిగిపోతుంది. పత్రికలలో విచారణ జరుపుతున్నప్పుడు న్యాయస్థానాలు ఎప్పుడూ ఇది సబ్జుడిస్ అని ఆపలేదు. కానీ తాము చర్చ జరగకూడదు అనుకున్న కేసులలో వెంటనే సబ్జుడిస్ అని తీసుకొస్తారు. ఇది ఒక ప్రధానమైన ఆటంకం. రెండోది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, కోర్టు ధిక్కార నేరం. ఒక తీర్పు మీద, ఒక న్యాయమూర్తి ప్రవర్తన మీద, ఒక న్యాయమూర్తి అక్రమాల మీద, అవినీతి మీద మాట్లాడకూడదు. మాట్లాడడం కోర్టు ధిక్కార నేరం అవుతుంది. కోర్టు ధిక్కార నేరం చాలా తీవ్రమైన నేరం. కానీ న్యాయ వ్యవస్థ ప్రక్రియలోనే ఒక మెజిస్ట్రేట్ కోర్టు ఇచ్చిన దాని మీద సెషన్స్ కోర్టుకు అప్పీలుకు పోవచ్చు, సెషన్స్ కోర్టు మీద హైకోర్టుకు పోవచ్చు, హైకోర్టు మీద సుప్రీంకోర్టుకు పోవచ్చు, సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు మీద కూడా పునరాలోచన చేయొచ్చు, రాష్ట్రపతి ఆ తీర్పును కూడా మార్చవచ్చు. అంటే ఇటువంటి సమీక్షా ప్రక్రియ ఉన్నదంటేనే న్యాయమూర్తుల ప్రవర్తన మీద మాట్లాడే అవకాశం ఉంది. అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదు. తప్పకుండా దాన్ని విచారించవలసిన, పునర్విచారించవలసిన, సమీక్షించవలసిన అవసరం ఉంది, బాధ్యత ఉంది అని అర్థం. కానీ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని అంటున్నారు. కన్నబిరాన్ గారు తన వ్యాసాలలో, తన ఆత్మకథలో రాశారు, I have nothing but contempt of the court అని. కోర్టు పట్ల నాకు కంటెంప్ట్ తప్ప మరేమీ లేదు అన్న న్యాయమూర్తులు, న్యాయవాదులు కూడా ఉన్నారు. కానీ అది ఒక ఆటంకంగా పెట్టుకుంటూ ఉన్నారు. ఈ రెండు ఆటంకాలు దాటి ఒకవేళ నేరం పూర్తిగా బయటపడి, మనం మొన్న అలహాబాద్ హైకోర్టు విషయం చూసాం, ఢిల్లీ హైకోర్టు విషయం చూసాం, వాళ్ళ అవినీతి కానీ వాళ్ళ చట్ట వ్యతిరేక ప్రవర్తన కానీ బయటపడింది అనుకోండి, అప్పుడు కేసు పెట్టవచ్చునా? ఇది మనం మాట్లాడుకోవాల్సిన చిట్ట చివరి అంశం. సుప్రీంకోర్టు ఇటువంటి విషయాలలో న్యాయమూర్తులకు ఒక ప్రత్యేక ప్రతిపత్తిని కల్పిస్తూ వాళ్ళ మీద పోలీసు కేసు, పోలీసు విచారణ, మామూలు పౌరులకు ప్రజలకు ఉన్నటువంటి విచారణ పద్ధతి ఉండడానికి వీలు లేదు. ఇన్ హౌస్ మెకానిజం అనే ఒక పద్ధతి కనిపెట్టారు. ఇన్ హౌస్ మెకానిజం అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ ముగ్గురు న్యాయమూర్తులతో ఒక విచారణ కమిటీని నియమిస్తారు. అది దానికి న్యాయ అధికారాలు ఉండవు. అదేమీ కేసు కోర్టు విచారణ కాదు, అది శిక్ష వేసేది కాదు. అది పాత రోజుల్లో Indian penal code, criminal procedure code కింద కానీ, కొత్త రోజుల్లో భారత న్యాయ సంహిత, భారత న్యాయ శిక్షా స్మృతి కింద మాత్రం కాదు. అది కేవలం ఒక అంతర్గత విచారణ. వాళ్ళు ఇచ్చే నివేదిక మీద ఆధారపడి కేసు పెట్టవచ్చునా లేదా ఆలోచించాలి. అప్పుడు కూడా కేసు పెట్టకుండా ఉండవచ్చు. ఒక కేసులో 1991లో K Veeraswamy versus Union of India అనే కేసులో సుప్రీంకోర్టు ఒక జడ్జి మీద, ఒక హైకోర్టు జడ్జి మీద కానీ సుప్రీంకోర్టు జడ్జి మీద కానీ క్రిమినల్ కేసు పెట్టడానికి వీలు లేదు. ఆ క్రిమినల్ కేసు పెట్టాలంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అనుమతితో మాత్రమే పెట్టాలి అని తీర్పు చెప్పింది. అంటే జడ్జిల మీద ఎటువంటి నేరం చేసినా, ఉన్న చట్టాల ప్రకారం నేరమైనా, అవినీతి అయినా, అక్రమమైనా కేసు పెట్టడానికి వీల్లేదు. దాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అనుమతిస్తే తప్ప కేసు పెట్టడానికి వీల్లేదు. అంతర్గత విచారణ అయిపోయిన తర్వాత, ఆ నివేదిక వచ్చిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని పోలీసులకు ఆదేశించవచ్చు. లేదా పార్లమెంటులో ఒక, ఇందుకు కూడా రాజ్యాంగమే కొన్ని పరిమితులు పెట్టింది.
హైకోర్టు జడ్జిని కానీ సుప్రీంకోర్టు జడ్జిని కానీ తొలగించాలంటే మామూలు పరిభాషలో దాన్ని ఇంపీచ్మెంట్ అంటారు. కానీ రాజ్యాంగం ఇంపీచ్మెంట్ అనే మాట వాడలేదు. హైకోర్టు న్యాయమూర్తిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించడానికి అధికరణం 124 ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తిని, అధికరణం 218 ప్రకారం హైకోర్టు న్యాయమూర్తిని తొలగించాలంటే లోక్సభలో కనీసం 100 మంది సభ్యులు ఈ న్యాయమూర్తిని తొలగించడానికి తీర్మానం ప్రవేశపెట్టడానికి అనుమతించండి అని ఒక దరఖాస్తు ఇవ్వాలి. లేదా రాజ్యసభలో 50 మంది దరఖాస్తు ఇవ్వాలి. ఈ దరఖాస్తును స్పీకర్ ఆమోదించి సరే చర్చ జరపండి అంటే చర్చ మొదలుపెట్టాలి. చర్చ మొదలుపెట్టిన తర్వాత 2/3 మంది ఆ తీర్మానాన్ని ఆమోదించాలి. అప్పుడు తీర్మానాన్ని ఆమోదించారు అనేది రాష్ట్రపతికి పోతుంది. రాష్ట్రపతి ఆ తీర్మానం మీద ఆధారపడి ఆ న్యాయమూర్తిని తొలగించవచ్చు, లేదా రాష్ట్రపతి ఏమీ చేయకుండా కూడా ఉండవచ్చు. ఇందుకు రాజ్యాంగ అధికరణాలు 124, 218, వాటితో పాటు 1968లో తయారైన జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్, న్యాయమూర్తుల విచారణ చట్టం అనేది చెప్తూ ఉంది. ఇన్ని అవరోధాలు దాటి న్యాయమూర్తుల మీద శిక్షలు పడతాయా? మొత్తం 75 సంవత్సరాల స్వతంత్ర భారత సుప్రీంకోర్టు, హైకోర్టుల చరిత్రలో ఒక్కరి మీదనో ఇద్దరి మీదనో మాత్రమే ఇంపీచ్మెంట్ దాకా వచ్చింది. శిక్షలు విచారణలు జరగనే లేదు. మామూలుగా ఒక ప్రజాస్వామిక దేశంలో పౌరులందరూ సమానం అంటారు. కానీ మనుస్మృతి పుట్టుకను బట్టి కొందరు ఎక్కువ, వారికి ఎంత నేరం చేసినా శిక్ష లేదు, కొందరికి చిన్న నేరాలకు కూడా మరణశిక్ష అని నేరము శిక్షా విషయంలో అసమానతను సృష్టించి పెట్టింది. భారత రాజ్యాంగ వ్యవస్థ కూడా 1947 తర్వాత కూడా ఈ అసమానతను కొనసాగిస్తూ ఉన్నది. న్యాయమూర్తులను విచారణాతీత, శిక్షాతీత, ప్రత్యేక ప్రతిపత్తి గల వ్యక్తులుగా చూస్తూ ఉన్నది. అందువల్ల న్యాయమూర్తుల అవినీతి గురించి, అక్రమాల గురించి మనం ఎంత మాట్లాడుకున్నప్పటికీ వాస్తవంగా అవి చర్చకు వస్తాయా? అసలు రాజ్యాంగంలోనే పార్లమెంటులో ఈ ఇంపీచ్ చేయడానికి కారణాలు ఏముండాలి అని రాసినప్పుడు వాళ్ళు అవినీతి అనే మాట రాయలేదు. ఆశ్చర్యకరం. అవినీతి కేసులు ఇవాళ మనం బయటపడుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఇంట్లో గోనె సంచుల నిండా నోట్ల కట్టలు ఉండి తగలబడిపోయిన కేసు బయటకు వచ్చింది. కానీ ప్రూవెన్ మిస్బిహేవియర్ are incapacity అని మాత్రమే రాశారు. దుష్ప్రవర్తన అని రుజువైన ఉదంతాలు లేదా సామర్థ్యం లేకపోవడం, అసమర్థత. ఇవి రెండు మాత్రమే కాదు, అవినీతి ఉన్నది, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నాయి, చట్టాన్ని ఇష్టం వచ్చినట్టుగా వక్రీకరించడం ఉంది, చట్టానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం ఉంది. వీటన్నింటి గురించి మాట్లాడలేదు. కేవలం దుష్ప్రవర్తన. దుష్ప్రవర్తన అంటే ఏమిటి? వివరణ లేదు. అట్లాగే ఇన్కెపాసిటీ, అసమర్థత, ఇవి రెండు మాత్రమే కారణాలు అని చెప్పింది. ఇటువంటి న్యాయ వ్యవస్థ కింద మన దేశం పనిచేస్తూ ఉన్నది.